హాయ్ ఫ్రెండ్స్, మా ఊరిలో కొత్తగా కట్టిన రామాలయం చూడండి ఎంత అందంగా ఉందో. చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు. నేను గుళ్ళోకి వెళ్దాం అనుకున్నాను, కానీ మా అక్క ఎప్పుడైనా దెయ్యం దెయ్యం అంటది. దెయ్యం లోపలికి వస్తే ఆంజనేయ స్వామి ఊరుకుంటాడు, తోక తీసి కొట్టాడు అనుకో, వెళ్ళి వేరే దేశంలో పడతాను, ఎందుకులే రిస్క్ అని చెప్పి వెళ్ళలేదన్నమాట. చూడడానికి మాత్రం అసలు అద్దిరిపోయింది గుడి మాత్రం. విగ్రహాలు కానీ ధ్వజస్తంభం కానీ అన్నీని సూపర్గా ఉన్నాయి. అస్సలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగా. గుడి చాలా అందంగా ఉందండి చూడడానికి, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఒక పది కళ్ళు ఇవ్వు దేవుడా అని అడిగితే ఉన్న రెండు కళ్ళనే సరిగ్గా చూసుకోవడం చేత కాదు, కానీ పది కళ్ళు కావాలంట అంటారు. ఎందుకులే అని చెప్పి అడగడం మానేశాను. ధ్వజస్తంభం అది కూడా చాలా పెద్దదండి, ఒక పెద్ద తాడి చెట్టు అంత పొడుగుంది. అస్సలు అంత పొడుగా అనిపించింది. విగ్రహాలు అవి చాలా బాగున్నాయి, కలశాలు అవి కూడా పెట్టారు నీట్గా. లైటింగ్లో విగ్రహాలన్నీ భలే మరిచిపోతున్నాయి ఫ్రెండ్స్. గోపురానికి మూడు కలశాలు పెట్టారు, మూడు గోపురాలకి. అవి తీయడానికి ట్రై చేస్తున్నాను కానీ చీకట్లో అంతగా ఏం కనిపించడం లేదు మనకి. గరుత్మంతులు నాలుగు సైడ్లు నాలుగు పెట్టారు. ధ్వజస్తంభం అయితే ఆకాశాన్ని అంటేస్తున్నట్టుంది, అస్సలు అందుకొచ్చాము మనం. ఇక మనం చంద్రుడి మీద అది వెళ్ళక్కర్లేదు, ధ్వజస్తంభం అన్నీ చూస్తే చాలు చంద్రుడిని తాకుతుందేమో రోజును, అంత పొడుగ్గా ఉంది. రామాలయాన్ని చూస్తుంటే చిన్నప్పుడు ఇసుకలో కట్టిన గుళ్ళు గుర్తొస్తున్నాయి. ఎంత గుళ్ళు కట్టినా ఉండేవి కాదు, ఎంత ఎన్ని మెట్లు కట్టేవాళ్ళమో, మెట్లు ఎక్కితే ఇరిగిపోయి. మా రామాలయం బాగా కట్టారు. ప్రతి స్తంభానికి అరటి చెట్లతో బలి పెట్టారు. స్తంభానికి ఒక సైనికుల్లాగా అరటి చెట్లు, కొబ్బరిళ్ళు మొత్తం భలే కట్టారు. గ్రీన్ కలర్ మొత్తం గుడికి చాలా అందంగా ఉన్నాయి. ఈ లైటింగ్లోని లైటింగ్లో అయితే ఇంకా అందంగా ఉన్నాయి. మా మేడమెన్స్ తీయడం వల్ల కొంచెం చీకటి వస్తుంది. మన గుడి దగ్గర నాకు బాగా నచ్చింది ఏంటంటే అండి, అరటి చెట్లతో పాటు అరటి గెలలు కూడా తీసుకొచ్చి కట్టారు స్తంభాలకి. అందుకు బాగా నచ్చింది. ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అరటికాయలకి, గుళ్ళోకి వెళ్ళి అరటికాయలు తీసుకుని తినేయవచ్చు. అసలు ఎండలకి ఆ అరటి చెట్లు ఎలా మాడిపోయి అంటే అగ్గిలో దూది పిండిలో పెడితే మాడిపోయినట్టుగా మాడిపోయాయి. ఇంకా మనుషులైతే అస్సలు ఉండలేరు, అంతలా ఎండలు కాస్తున్నాయి. అయినప్పటికీ గుడికి ఎంతమంది వచ్చారంటే ఓపెనింగ్ అని చెప్పి పంతులు అసలు ఎంతమందిని బయటికి వెళ్ళమని చెప్పినా. ఫ్రెండ్స్, రామాలయంలో ఆంజనేయ స్వామి విగ్రహాలు ఎన్ని ఉన్నాయో అయినప్పటికీ కూడా మూడు గోపురాలకి మూడు జెండాలు పెట్టారు. ఎక్కువగా చాలా జెండాలు పెట్టారు. ఏ స్తంభం చూసినా ఆంజనేయ స్వామి విగ్రహమే పెట్టారు, అంత ఎక్కువ పెట్టారు. అసలు ఓపెనింగ్ రోజు ఎంతమంది వచ్చారంటే ఇంకా పంతులు గారు వాళ్ళందరినీ బయటికి పంపించలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా అంత జనంలో మనం వెళ్తే తిరిగి బయటికి రాలేమని అర్థమైపోయింది. అలా గుడి పక్కనే కదా ఎందుకులే వెళ్ళి దెబ్బలు తినించుకోవడం అని చెప్పి అలా కామ్గా సైలెంట్గా ఉండిపోయి వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. మా మేడం దగ్గర నైట్ అయితే ఇంకా అందంగా ఉంది గుడి.